నమస్తే, welcome to jet news. నేను రచన. ముందుగా బులెటిన్ల హెడ్లైన్ చూద్దాం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు సిట్ నోటీసులు. నందినగర్ నివాసంలో నోటీసులు అందించిన సిట్. భక్తులతో కిటకిటలాడుతున్న మేడారం మహాజాతర. సమ్మక్క సారలమ్మను దర్శించుకున్న కేంద్ర మంత్రులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ సీఎం కేసీఆర్ కు సిట్. తీవ్రంగా స్పందించిన ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి దమ్ముంటే చైర్మన్ అభ్యర్థిని ప్రకటించాలి. మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు. రైట్, బ్రేకింగ్ చేస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు సిట్ నోటీసులు జారీ చేసింది. సిట్ అధికారులు నేరుగా హైదరాబాద్ లోని నందినగర్ నివాసానికి వెళ్లి నోటీసులు అందజేశారు. కేసీఆర్ అందుబాటులో లేకపోవడంతో అక్కడి సిబ్బందికి నోటీసులను అప్పగించినట్టు తెలుస్తుంది. ఈ కేసులో సాక్షిగా విచారణకు హాజరు కావాలని కోరుతూ సిఆర్పిసి సెక్షన్ 160 కింద నోటీసులు జారీ చేశారు. రేపు మధ్యాహ్నం 3 గంటలకు విచారణకు హాజరు కావాలని అధికారులు పేర్కొన్నారు.
కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి జువాల్ ఓరం, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి సమ్మక్క సారలమ్మల దేవతను దర్శించుకున్నారు. రాష్ట్ర మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ వారికి ఘన స్వాగతం పలికారు. సాంప్రదాయ డోలు డప్పు వాయిద్యాలతో వారిని ఆలయంలోకి ఆహ్వానించారు. కేంద్ర మంత్రులు అమ్మవారిని తమ నిలువెత్తు బంగారం సమర్పించి మంత్రులు మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా మేడారం జాతరను జాతీయ పండుగగా ప్రకటించాలని రాష్ట్ర మంత్రులు కేంద్ర మంత్రులను కోరారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 2026 మేడారం జాతరకు ప్రత్యేకంగా 3.70 కోట్లు మంజూరు చేసిందని తెలిపారు. అలాగే 900 కోట్లతో సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయనున్నట్లు కూడా కిషన్ రెడ్డి తెలిపారు.
ప్రత్యేకంగా ప్రధానమంత్రి గారు మన కేంద్ర గిరిజన శాఖ మాత్యులు శ్రీ జువల్ ఓరం గారు, అదేవిధంగా నన్ను ప్రధానమంత్రి ప్రత్యేకంగా ఇక్కడికి పంపించడం జరిగింది. ఈ యొక్క ఫెస్టివల్ వారు చెప్పినట్టు ఇదొక గిరిజన ప్రజల పండుగ. సుమారు నెల రోజుల పాటు అనేక రాష్ట్రాల నుంచి కూడా ఈ 3 రోజులు 4 రోజులకు ముందు నుంచే వస్తారు, తర్వాత కూడా వస్తుంటారు. మీరు స్వయంగా చూస్తూ ఉన్నారు. అద్భుతమైనటువంటి ఈ పండుగ. ఈ సందర్భంగా మరి ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ఉన్నటువంటి గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, గౌరవనీయురాలు మంత్రి సీతక్క గారు, అడ్లూరి లక్ష్మణ్ గారు, మిగతా అధికారులు, పత్రికా విలేకరులు అందరికీ నమస్కారం. ఈ ప్రాంత అభివృద్ధి కోసము మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే ఉద్దేశంతో మరి ఇక్కడ టూరిజం డిపార్ట్మెంట్ కూడా ములుగు, లక్కవరము, మేడవరము, తాడ్వాయి, దావరవాయి, మల్లూరు, బొగత వాటర్ ఫాల్స్ లాంటి ఈ ప్రాంతాల్లో అభివృద్ధి కోసం కూడా కేంద్ర ప్రభుత్వము మరి ఇంతకుముందే 80 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సమ్మక్క సారక్క కేంద్రీయ విశ్వవిద్యాలయం 890 కోట్ల రూపాయలతో అత్యంత ప్రతిష్టాత్మకంగా యూనివర్సిటీ రాబోతుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి భూమిని మరి యూనివర్సిటీకి హ్యాండ్ ఓవర్ చేశారు. దాని కాంపౌండ్ వాళ్ళ నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. దానికి డిజైన్స్, బిల్డింగ్స్ డిజైన్స్ అంతా ప్లానింగ్ పూర్తయిపోతే ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయాన్ని త్వరలోనే ఇక్కడ భూమి పూజ చేసుకుంటామనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదే కాకుండా ఇక్కడే ఈ ప్రాంత పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రామప్ప దేవాలయం ఏదైతున్నదో దానికి ప్రత్యేకంగా.
ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కి సిట్ నోటీసులు జారీ చేయడంపై ఎమ్మెల్సీ కవిత తీవ్రంగా స్పందించారు. రాజకీయ ప్రయోజనాల కోసమే ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడుతుందని ఆమె ఆరోపించారు. రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ప్రజల దృష్టి మళ్లించేందుకే కేసీఆర్ కి నోటీసులు ఇచ్చారని విమర్శించారు. ప్రభుత్వం తమ వైఫల్యాలను కప్పుపుచ్చుకోవడానికి ప్రతిపక్ష నేతలను లక్ష్యంగా చేసుకుంటుందని పేర్కొన్నారు. రాజకీయ నేతలపై తీసుకునే చర్యలు పారదర్శకంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలని ఆమె డిమాండ్ చేశారు. ఎవరికీ అన్యాయం జరగకుండా న్యాయ ప్రక్రియను అనుసరించడం అత్యంత ముఖ్యమని ఆమె అభిప్రాయపడ్డారు. గతంలోనూ కాళేశ్వరం ప్రాజెక్టు వంటి అంశాలపై ఇచ్చిన నోటీసులను కవిత గారు తప్పుపట్టారు. కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం అంటే తెలంగాణ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీయడమేనని ఆమె గతంలోనే స్పష్టం చేశారు.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే గుంపు మేస్త్రి గారు చేస్తా ఉన్నారో చాలా నాన్ సీరియస్గా జరుగుతూ ఉంది. ఇవాళ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చినారు. కాకపోతే ఇది ఎక్కడో దగ్గర కంక్లూడ్ కావాలి. కంక్లూడ్ చేసే ఉద్దేశంలో ప్రభుత్వం ఉందా లేదా అనేది ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది. జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం డెఫినెట్గా బాధాకరం, కానీ దాని తగినటువంటి పర్యవసానాలు మరి నేరస్తులు ఎదుర్కొంటారా లేదా అనేటటువంటిది వేచి చూడాలి. Thank you. జై తెలంగాణ. ఏదైతే గుంపు మేస్త్రి గారు చేస్తా ఉన్నారో చాలా నాన్ సీరియస్గా జరుగుతూ ఉంది. ఇవాళ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చినారు. కాకపోతే ఇది ఎక్కడో దగ్గర కంక్లూడ్ కావాలి. కంక్లూడ్ చేసే ఉద్దేశంలో ప్రభుత్వం ఉందా లేదా అనేది ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది. జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం డెఫినెట్గా బాధాకరం, కానీ దాని తగినటువంటి పర్యవసానాలు మరి నేరస్తులు ఎదుర్కొంటారా లేదా అనేటటువంటిది వేచి చూడాలి. Thank you. జై తెలంగాణ. ఏదైతే
నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో సీఎం కప్ క్రీడా పోటీలు ఎంపీటీఓ లక్ష్మారెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా సర్పంచ్ చెలిమేల శ్రీనివాస్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీటీఓ లక్ష్మారెడ్డి మాట్లాడుతూ మారుమూల ప్రాంతంలోని క్రీడా ప్రతిభను గుర్తించి ఉన్నత స్థాయికి తీసుకెళ్లడమే సీఎం కప్ క్రీడా పోటీల ప్రధాన లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ శాంత, వివిధ శాఖల అధికారులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి ఆలయ పరిసరాల్లో జరిగిన ఒక కొత్త జంట ఫోటోషూట్ తీవ్ర వివాదానికి దారితీసింది. ఆలయానికి సమీపంలోని గొల్ల మండపం నుంచి అఖిలాండం వరకు నిబంధనలకు విరుద్ధంగా ఆ జంట ఫోటోలు దిగినట్లు తెలుస్తుంది. తిరుమలలో ఫోటోషూట్లు, రీల్స్ చిత్రీకరణపై కఠిన నిషేధం ఉన్నప్పటికీ ఈ ఘటన జరగడం భక్తుల ఆగ్రహాన్ని రేకెత్తిస్తుంది. పవిత్ర క్షేత్రం గౌరవానికి విరుద్ధంగా ఈ తరహా చర్యలు జరుగుతున్నాయని భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో ఇటువంటి ఘటనలు అడ్డుకోవాల్సిన భద్రతా సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వ్యవహారంపై దేవస్థానం అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు. ఈకేవైసీని త్వరగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి సచివాలయ సిబ్బందిని ఆదేశించారు. బొబ్బిలి మండలం మెట్టపల్లి సచివాలయం, రైతు సేవా కేంద్రం, ఆయుష్మాన్ భారత్ వెల్నెస్ సెంటర్ను ఆయన గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా సచివాలయం సిబ్బంది హాజరును జిల్లా కలెక్టర్ పరిశీలించారు. సిబ్బంది ప్రస్తుతం ఏ విధుల్లో నిమగ్నమై ఉన్నారో తెలుసుకున్నారు. రిజర్వ్ అలాగే ఈకేవైసీ ప్రక్రియల గురించి సచివాలయ సిబ్బంది ప్రశ్నించారు. ఈకేవైసీని త్వరగా పూర్తి చేయాలని సూచించారు.
ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి టోటల్గా?
దగ్గర 140 క్వశ్చన్లు వస్తున్నాయి సార్ ఓవరాల్ ఇండివిజువల్ హౌసెస్ అవన్నీ కలిసి.
ఇండివిజువల్గా వస్తున్నాయి.
నిన్న మధ్యాహ్నం
150 పార్సిల్, 150 పార్సిల్స్ చేస్తాను సార్.
105 వస్తున్నాయా? 150.
50 సార్.
ఎన్ని ఉన్నాయి మీకు టోటల్గా పార్సల్స్?
నాకైతే మొత్తం 2670 సార్. ఇంతవరకు నేను 1300 చేశాను సార్, 1400 చేశాను.
అన్నయ్య నరస్వామి కొంచెం తమ్ముడు తమ్ముడు తమ్ముడు.
మీ ఇద్దరు ఇక్కడ కూర్చుంటున్నారా?
తిరుపతి జిల్లా రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీసులో పనిచేస్తూ సస్పెండ్ అయిన అటెండర్ తిరుమలేష్ ఇంట్లో ఏసీబీ అధికారులు ప్రత్యేక తనిఖీలు చేపట్టారు. అలిపిరి పోలీస్ స్టేషన్ సమీపంలోని రామచంద్ర నగర్లో వేకువజామున ప్రారంభమైన తనిఖీలలో అక్రమాస్తులు ఉన్నాయన్న అభియోగంపై అధికారులు పరిశీలించారు. ఏకకాలంలో 5 ప్రాంతాల్లో తనిఖీ నిర్వహిస్తున్న ఏసీబీ అధికారులు సంబంధిత సాక్ష్యాలను సేకరించడం, ఆస్తుల వివరాలను పరిశీలించడం మొదలైన చర్యలు చేపట్టారు.
ఫోటో తీసుకొని వెళ్ళిపోతాం అంతే.
10 మినిట్స్ మా, నేను 10 మినిట్స్ చెప్పండి.
చెప్పేదా? ఫోటో తీసుకో మళ్ళీ వివరాలు మనం
సార్, మేడమే చెప్పింది సార్.
అవునా?
కనుక్కుంటాము.
అవును, ఒకసారి ఒక ఫోటో తీసుకొని వచ్చేస్తాం అంతే.
అట్లా ఓకే, అంటే మేడం
అదే చెప్తున్నాను. ఏది?
పదండి, మీరు పదండి.
ఓకే ఓకే కరెక్ట్.
రా, ఇంక రండి.
ఇక్కడే ఉన్నాను మా, ఇక్కడ నుంచి తీసుకోండి.
రా మనీ. రా, మనీ.
విజయనగరం జిల్లా బొబ్బిలి పట్టణంలోని భారతీ హాస్పిటల్ ఆధ్వర్యంలో మహిళలకు క్యాన్సర్, జీర్ణాశయ సంబంధిత వ్యాధులపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు కిరణ్మయ్, శివకుమార్, దివాకర్ బాబు పాల్గొని మహిళలకు ఆరోగ్యపరమైన కీలక అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్మయ్ మాట్లాడుతూ మహిళల్లో ఎక్కువగా కనిపించే క్యాన్సర్లో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ఒకటని కూడా తెలిపారు. ఇక అయితే ఈ క్యాన్సర్ను ప్రారంభ దశలోనే గుర్తిస్తే పూర్తిగా నివారించవచ్చని ఆమె వివరించారు. ఇక సర్వైకల్ క్యాన్సర్ ను ముందుగానే గుర్తించేందుకు ఇక పాస్ట్ స్మియర్ టెస్ట్ అలాగే హెచ్పివి టెస్ట్ చేయించుకోవాలని సూచించారు.
సర్విక్స్ క్యాన్సర్ గురించి మనం అసలు ముందు అవగాహన ఎందుకు ఉండాలి, ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, ఇప్పుడు ఉమెన్ లో మోస్ట్ కామన్ క్యాన్సర్ అనేది బ్రెస్ట్ తర్వాత cervical cancer is the second most common cancer. అలాగే ఉమెన్ లో క్యాన్సర్ వల్ల చనిపోయే డెత్స్, క్యాన్సర్ వల్ల అయ్యే డెత్స్ లో కూడా most common is the cervical cancer. So second most common cancer, అలాగే డెత్స్ కాజ్ చేసే దాంట్లో కూడా మోస్ట్ కామన్. అయితే ఈ క్యాన్సర్ ని చాలా ఈజీగా ప్రివెంట్ చేయొచ్చు మనము.
అలాగే తెలుసు తొందరగా కూడా కనుగొనవచ్చు. సో తొందరగా కనుగొనగలిగి ప్రివెంట్ చేయగలిగి కూడా ఇంకా ఎందుకు మోస్ట్ కామన్ క్యాన్సర్ గా ఇండియాలో
సో ఈ రకంగా కొంచెం మనం డెవలప్ చేయడానికి, పబ్లిక్ కుదిరినంత వరకు సర్వీస్ చేయడానికి మీ అందరి సపోర్ట్ ఉంటే బాగుంటుందని, మీ ద్వారా కొంచెం ఎక్కువ మందికి తెలియజేస్తారని చెప్పి చిన్న మీటింగ్.
మనం తీయడం ఖచ్చితంగా. వైజాగ్ విజయనగరం కూడా ఇక్కడే సర్వీస్ ఉంటే దానికి కావాలి.
అంతే, పబ్లిక్ కూడా ప్రయాస తగ్గిపోతుంది. మనకి ఒకవేళ వైజాగ్లో ట్రీట్మెంట్ చేయించుకున్నా మనం ఫాలో అప్ కూడా ఇక్కడ చూపించుకోవచ్చు. వైజాగ్ వెళ్ళాల్సిన అవసరం లేకుండా రెగ్యులర్గా ఇక్కడే చూపించుకొని రెగ్యులర్గా ఫాలో అప్ చేసుకోవడము, దాన్ని బట్టి మనకి అటు ఇటు తిరిగే ఇబ్బంది తగ్గిపోతుంది. ఎందుకంటే ఎక్కువ మంది పేషెంట్స్ కొంచెం ఏజ్ ఎక్కువ వాళ్ళే ఉంటారు, 40 years plus, 50 plus ముసలి వాళ్ళు, వీళ్ళందరికీ తిరగడానికి ఇబ్బంది లేకుండా మనకు చక్కగా ఇక్కడే ట్రీట్మెంట్ అయ్యేలాగా ఫర్దర్గా మన అందరికీ కొంచెం తొందరగా తెలియజేయ సర్వీసెస్ కొంచెం పెంచుకుందాం అనేసి.
సార్, మన హాస్పిటల్లో వెంటిలేటర్ ఉందండి?
వెంటిలేటర్ ఫెసిలిటీస్ బొబ్బిలి అయిపోయాయి,
అదే లేదు, అందుకనే పెడతారేమో అనేసి అడుగుతున్నాను.
ఇంకా టైం ఉందండి.
Okay, thank you.
Ventilator చేయాలి అంటే ఐసీయూ స్పెషాలిటీ ఉండాలి.
అవును సార్, అవును.
నలుగురు.
పోతుంది కానీ డక్ట్లో ఉన్న స్టోన్ మాత్రం క్లియర్ అవ్వదు. సో దీనివల్ల నొప్పి కానీ ఇన్ఫెక్షన్ రావటం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతుంది. సో ఎండోస్కోపీలో ఈఆర్సిపి అనే ప్రొసీజర్ ఉంటుంది. దాని ద్వారా గాల్ బ్లాడర్ని క్లియర్ చేస్తాం, ఆ గాల్ బ్లాడర్ డక్ట్ని క్లియర్ చేసేయచ్చు. క్లియర్ చేసి ఒక స్టెంట్ వేస్తాం అందులో. ఈఆర్సిపి కాకుండా ఆ స్టోన్ బయటకి డక్ట్లో పడిపోయిన స్టోన్ బయటకు తీయడానికి వేరే మార్గం అంటూ ఏం లేదు. సో ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ డిసీజ్ కూడా ఎండోస్కోపీ ద్వారా చాలా యూజ్ ఉంటుంది. అలాగే కొలనోస్కోపీ అంటాం. కొలనోస్కోపీ అంటే ఏం లేదు, నోటి ద్వారా చేసినట్టే లెట్రిన్కి వెళ్ళే వైపు నుంచి మలద్వారం నుండి ఎండోస్కోపీ చేస్తాం, దాన్ని కొలనోస్కోపీ అంటారు.
తిరుపతి మహానగరంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ర్యాలీ నిర్వహించారు. తిరుమల శ్రీవారి కల్తీ నెయ్యి వ్యవహారంలో దోషులను కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. శ్రీవారి ప్రసాదం లడ్డు తయారీలో పూర్తిగా నెయ్యి కల్తీ జరిగిందని విచారణ పూర్తి చేసి తేల్చారన్నారు. సుమారు 500 మంది ర్యాలీలో పాల్గొని కూటమి ప్రభుత్వానికి అనుగుణంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
కరుణాకర్ రెడ్డి గారు ఈరోజు ఆధారాలు లేవు అంటున్నాడు. 500 ఆధారాలతో సిట్టు విచారణతో ఈరోజు బయట పెట్టినటువంటి కల్తీ నెయ్యి లడ్డూల్లో వాడినటువంటి వాస్తవం కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను కరుణాకర్ రెడ్డి గారిని. ఈ రోజున దాదాపు 20 లక్షల కోట్ల లడ్డూల్ని దాదాపు 60 లక్షల 20 కోట్ల రూపాయల ధనంతో చేసిన అవినీతి జరిగింది అంటే మరి ఈ రోజున కరుణాకర్ రెడ్డి గారు తిరుపతి నగరంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా కానివ్వండి, ఒక శాసనసభ్యుడిగా కానివ్వండి, ఒక చైర్మన్ టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి కానివ్వండి, ఈ విధంగా మాట్లాడడం ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మీరు ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా కూడా ప్రజల్ని మోసగించవచ్చు, అధికారులను మోసగించవచ్చు, కానీ దేవుడి కంటిలో మీరు పడినారంటే దేవుణ్ణి మోసం చేయలేరు. ఈ రోజున థర్స్డే మరి నేత్ర దర్శనంతో నీ అంతు చూడబోతున్నానని కూడా నిన్ను హెచ్చరిస్తూ, ఇకనైనా ధర్మాన్ని కాపాడే విధంగా నువ్వు ఉండాలని నిన్ను హెచ్చరిస్తున్నాం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం కాదు, భారతదేశం కాదు, ప్రతి ఒక్క హిందూ కూడా బాధపడేటువంటి రోజు. వెంకటేశ్వర స్వామి పాదాల కిందన తిరుపతి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక భక్తితో ఉంటారు. అట్లాంటి వ్యక్తికి చైర్మన్కి ఇచ్చినప్పుడు అతను ఎంత గొప్పగా దాన్ని పాలించాలా, దానికి ముందు వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, అతను ఎట్లా పాలించాలా? అలా కాకుండా అసలు పాలే లేకుండా నెయ్యిని తయారు చేసి సుమారుగా 1,60,00,000 కేజీలు నెయ్యి కొంటే దాంట్లో 60 లక్షల కేజీలు నెయ్యిని డూప్లికేట్ కెమికల్స్తో వాడిన నెయ్యిని, అనిమల్స్ ఫ్యాట్తో నెయ్యిని అంతా కూడా దాన్ని తయారు చేసేసి మొత్తం హిందుత్వానికి ఉన్నటువంటి మొత్తం నాశనం చేశారు. అదేవిధంగా ఈరోజు సుబ్బారెడ్డి గారి పిఏకి సుమారుగా 4,80,00,000 రూపాయలు ఒక సామాన్య వ్యక్తి అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిందంటే మీరందరూ గమనించవచ్చు ఎన్ని కోట్ల రూపాయలు లంచాలు అతను తీసుకున్నాడు. అసలు యాక్చువల్గా 250 కోట్ల రూపాయలు టర్నోవర్ ఉండే కంపెనీనే టెండర్లు వేయాలా? అలాంటి దాన్ని వీళ్ళు ఒకేసారిగా 100 కోట్ల రూపాయలు తగ్గించి 150 కోట్లు ఉన్నవాడు చాలు మీ టెండర్లకు ఎలిజిబిలిటీ అనేసి అని ఏమంటే డూప్లికేట్ కంపెనీస్ అన్ని క్రియేట్ చేసేసి అసలు 3 years income tax అంతా కూడా లేకుండా, GST అంతా కూడా లేనటువంటి కంపెనీస్ అన్ని కూడా వాళ్ళు డూప్లికేట్ కంపెనీస్ టెండర్స్ ఇవ్వడం కూడా చాలా బాధేసింది. అదేవిధంగా ఈరోజు కోట్లు కోట్లు లడ్డూలు తయారు చేసి ప్రపంచ
అల్వాల్ సర్కిల్ మచ్చబొల్లారం డివిజన్ శ్రీ సిద్ధి వినాయక నగర్ కాలనీలో ఓక్లే ఇంటర్నేషనల్ స్కూల్ను తమ కాలనీలో నుంచి తీసివేయాలని కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జీహెచ్ఎంసీ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెసిడెన్షియల్ ఏరియాలో స్కూల్కి పర్మిషన్ ఎలా ఇచ్చారని, 60 ఇండ్లు ఉన్న చిన్న కాలనీలో ఎగ్జిట్ కి ఎంట్రన్స్ కి ఒకే రోడ్డు ఉందని, ఇలాంటి కాలనీలో స్కూల్ ఎలా నడిపిస్తారని ప్రశ్నించారు. స్కూల్ బోర్డు హోర్డింగ్లు పోల్స్ కి కట్టడం వల్ల అవి చాలా ప్రమాదకరంగా ఉన్నాయని, చిన్న పిల్లలకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని తెలిపారు. తక్షణమే వాటిని తొలగించాలని కోరారు. ఈ సందర్భంగా అల్వాల్ పోలీస్ స్టేషన్లో, జీహెచ్ఎంసీ కార్యాలయంలో, ఎంఈఓ కార్యాలయంలో వినతి పత్రం ఇచ్చామని, స్కూల్ పైన తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
అయితే ఇప్పుడు మాకు ఏంటంటే ఆ స్కూల్ ఇంతకు ముందు మాస్టర్ మైండ్ స్కూల్ అని చెప్పి వాళ్ళు పెట్టారన్నమాట. అది మేము ఆల్రెడీ కోర్టు నుంచి స్టే తెచ్చాము, అంత అయిపోయింది. తర్వాత ఏంటంటే ఆర్డర్ కూడా పాస్ చేశారు, ఎంఈఓకి DO కూడా పాస్ చేశారు. ఏంటంటే చూడండి, దాన్ని బట్టి పర్మిషన్స్ ఇవ్వాలా వద్దా అని చెప్పి ఆల్రెడీ ఇచ్చారన్నమాట. సో అతను ఆల్రెడీ సైలెంట్ గా ఉండి ప్రజెంట్ మళ్ళీ ఏం చేశాడంటే కొత్త నేమ్ తో స్టార్ట్ చేశాడు. అది మొన్నటి నుంచి స్టార్ట్ చేశాడు, ఒక 1 వీక్ నుంచి. సో స్టార్ట్ చేసిన తర్వాత ఏం చేశారంటే బోర్డ్స్ గురించి ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు. అంటే ఏంటంటే ఇట్లా బోర్డు పెట్టారు అని చెప్పి, అంటే పబ్లిక్ నోటీస్ కింద పెట్టాం మేము. ఏంటంటే ఇట్లా కోర్టులో ఆల్రెడీ కేసు నడుస్తుంది, సో మీరు పిల్లల్ని జాయిన్ చేసేటప్పుడు చూసుకొని జాయిన్ చేయండి అని చెప్పి చెప్పామన్నమాట. అని పెట్టాము, దాంట్లో బోర్డులో పెట్టాము. అయితే అది ఏం చేశారంటే రాత్రికి రాత్రి వాళ్ళు వచ్చి డైరెక్ట్ బోర్డు మొత్తం అంతా పలగొట్టి తీసుకుని వెళ్ళారు. ఓ నలుగురు కార్లు వచ్చి డైరెక్ట్ అది మొత్తం అంతా తీసేసి తర్వాత వాళ్ళు అన్ని కూడా. సో అది స్కూల్ వచ్చేసి ఏంటంటే ఇంతకు ముందు మాస్టర్ మైండ్ అని ఉంది, ఇప్పుడేమో ఓపెన్ స్కూల్ అని ఉంది. సో అది మళ్ళీ మేము ఏం చేసామంటే జిహెచ్ఎంసీలో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. సో కంప్లైంట్
అక్కడ అసలు ఆ ప్లేస్ మీరు చూస్తే కనుక అది స్కూల్ పెట్టడానికి కూడా అట్లా లేని, అంటే పెట్టడానికి లేనటువంటి ప్లేస్ ఫెసిలిటీ ఉంది. తర్వాత ఒకటే ఎంట్రన్స్, ఒకటే ఎగ్జిట్. మళ్ళీ మేమైనా కూడా మార్నింగ్ పిల్లలు ఆఫీస్లకు వెళ్ళాలంటే కూడా అదే రోడ్ నుండి వెళ్ళాలి. మళ్ళీ స్కూల్కి వచ్చే పిల్లలు బస్సులు అవి కూడా ఒకే రోడ్డుకి రావాలి. సో కష్టమవుతుంది వాళ్ళకి. ఫస్ట్ మేము ఆల్రెడీ స్కూల్ పెడుతున్నామని చెప్పినప్పుడే వద్దు, ఇది కరెక్ట్గా లేదని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. ఫస్ట్ ఒక పేరు మీద పెట్టారు స్కూలు. అయితే కోర్టుకు వెళ్ళి దాని మీద స్టే ఆర్డర్ కూడా వచ్చింది. తర్వాత మళ్ళీ మాకు తెలియకుండానే వాళ్ళు మళ్ళీ ఇంకా వేరే నేమ్ చేంజ్ చేసి మళ్ళీ స్కూల్ ఓపెన్ చేశారు. ఈ మధ్యలో వాళ్ళ స్కూల్ సంబంధించిన బోర్డ్స్ కూడా పెట్టారు. అయితే కోర్టు నుండి వచ్చిన స్టే ఆర్డర్ అట్లాంటిది ఉంటుంది కదా, నోటీస్ బోర్డు మేము మా కాలనీ తరఫున మా ప్రెసిడెంట్ వాళ్ళు అక్కడ పెట్టారు. పెడితే వాళ్ళు నైట్ నైటే వచ్చేసి దౌర్జన్యంగా ఆ బోర్డ్స్ అనేది ఇరగ్గొట్టి ఒక రాత్రి 12, 1 ఆ టైంలో వచ్చేసి అలా చేయడం కరెక్ట్ కాదు కదా. ఏరియా.
ఇవి బులెటిన్ అప్డేట్. చూస్తూనే ఉండండి jet news.
మన రాష్ట్రంలో ఈ బేసిక్స్ నేర్చుకోక తప్పదు. లేదంటే బడా బడా నాయకులే ఏఐ గురించి సరిగ్గా తెలియక.